Hello viewers, welcome back to our channel Koti Mee Seva. Rgukt Rajiv Gandhi University of Knowledge Technologies నుంచి మనకి IIITకి సంబంధించిన అప్లికేషన్ అనేది మనకి ఈరోజు రావాల్సి ఉంది యాక్చువల్గా. సో ఇక్కడ చూస్తే online application will start from 27th April 2025 10 AM అన్నారు. సో ఇంకా రిలీజ్ అయితే కాలేదన్నమాట. ఎందుకంటే ఇది వెబ్సైట్ పాతదైతే కాదు, కొత్త వెబ్సైట్లో డెవలప్ చేస్తున్నారు. మేబీ అందువల్ల ఇలా జరుగుండొచ్చు. సో అయితే ఇప్పుడు నేను ఏంటంటే మీకు IIIT notification apply చేయడానికి మన దగ్గర ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి, ఏమేమి డాక్యుమెంట్స్ ఉంటే తీసుకుని మనం ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకోవచ్చు, ఇలాంటివన్నిటిపైన కూడా మీకు ఒక చిన్న అవగాహన కలిగే విధంగా ఈ వీడియో చేయబోతున్నాను అనమాట. సో వెబ్సైట్ అయితే ఇంకా ప్రజెంట్ ఓపెన్ అవ్వలేదు. సో 404 ఎర్రర్ అయితే కనబడుతుంది అనమాట. సో సైట్ మ్యాపింగ్ ఇవన్నీ డిజైనింగ్, వెబ్ డిజైనింగ్ ప్రాసెస్లో ఉండొచ్చు అనమాట. మేబీ రేపు మార్నింగ్ లేదా రేపు ఈవినింగ్ కల్లా కూడా నేను మీకు how to apply video అయితే ప్రొవైడ్ చేస్తాను. బట్ ప్రజెంట్ ఇప్పుడు మీకు అసలు ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి అనే దాని గురించి ఒక షార్ట్ వీడియో అనమాట. సో ఇలాంటి IIITకి సంబంధించినవి కాదు, ప్రతి ఒక్క అప్డేట్స్ మీకు రావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. సో మెయిన్లీ మనం చూస్తే 10th class యొక్క హాల్ టికెట్ కంపల్సరీ కావాలి. సో హాల్ టికెట్లో ఉన్న నేమ్స్ ప్రకారమే మనం నేమ్స్ ఎంటర్ చేయాలి అప్లికేషన్లో. ఈవెన్ హాల్ టికెట్ నెంబర్ కూడా ఎంటర్ చేయాలి, డేట్ ఆఫ్ బర్త్ ఎక్సెట్రా ఇవన్నీ కూడా as per SSC hall ticket ప్రకారం ఇవ్వాలి. ఎందుకంటే ఇంకా మనకి ఎస్ఎస్సి మార్క్స్ మేము ఇష్యూ కాలేదు కాబట్టి. And second date of birth certificate అనమాట. ఇది డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది కొంతమంది దగ్గర ఉంటుంది, కొంతమంది దగ్గర ఉండదు. సో ఉన్న వాళ్ళు ఓకే, అండ్ ఉండని వాళ్ళు దీని గురించి కంగారు పడాల్సిన పని అయితే ఏముండదు. మీరు 10th class hall ticket ఉంది కదా, దాన్ని డేట్ ఆఫ్ బర్త్ కింద అయితే ఈజీగా యూజ్ చేసుకోవచ్చు, don't worry. And next option మనకి caste certificate in case of SC ST BC candidates అన్నాడు. సో అంటే మీ క్యాస్ట్ కనుక ఓసీ కాకుండా ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీఏ బీసీబీ బీసీసీడీలు ఏవైనా సరే కూడా మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ మస్ట్ అండ్ షుడ్గా అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. అండ్ ఓసీ వాళ్ళు అనేది ఆప్షనల్, ఉంటే ఇవ్వచ్చు లేకపోతే లేదు, ఖచ్చితంగా కావాలి అని రూల్ అయితే ఏమీ లేదు. నెక్స్ట్ మనకి ఆధార్ కార్డ్ నెంబర్ కూడా ఒకటి ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో మీ యొక్క ఆధార్ కార్డ్ని కూడా మీరు మీ దగ్గరలో ఉన్న మీ సేవ సెంటర్కి అయితే తీసుకెళ్ళండి అప్లికేషన్ పెట్టేటప్పుడు. అండ్ స్పెషల్ కేటగిరీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, స్పెషల్ కేటగిరీ అనగా సిఏపి కానీ పిహెచ్సి కానీ ఎన్సీసీ స్పోర్ట్స్ కానీ ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా సపరేట్ ఒక రిజర్వేషన్ అయితే కనబడుతుంది అనమాట. సో ఆ రిజర్వేషన్ మీకు క్లెయిమ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా మీరు స్పెషల్ కేటగిరీని అక్కడ ఎస్ పెట్టి ఈ డాక్యుమెంట్స్ కూడా, రిలవెంట్ డాక్యుమెంట్స్ కూడా మీరు అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఆప్షన్ కింద మనకి ఇన్కమ్ సర్టిఫికేట్ అనమాట. సో ఎవరికైతే స్కాలర్షిప్ కావాలనుకుంటున్నారో, ఆల్మోస్ట్ అందరికీ స్కాలర్షిప్ కావాలి, వారందరూ కూడా ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ప్రీవియస్గా అయితే మనకి ఇన్కమ్ సర్టిఫికేట్ లేకపోయినా స్కిప్ చేసి ration card, white ration card అడిగేవాళ్ళు, మరి ఈసారి ఏం చేస్తారో చూడాలి. అండ్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా అడుగుతున్నారనమాట. So EWS certificate, economically weaker section certificate, ఇది కేవలం ఓసీ వాళ్ళకి మాత్రమే వస్తుంది, మిగతా ఏ కులం వాళ్ళకి రాదు. ఎందుకంటే ఓసీ వాళ్ళకి రిజర్వేషన్ ఉండదు కాబట్టి ఈ ఈడబ్ల్యూఎస్ ద్వారా కొంత రిజర్వేషన్ లభిస్తుంది. ఎవరైతే ఈ ఈడబ్ల్యూఎస్కి ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ సర్టిఫికేట్ తీసుకుని దాన్ని కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ తర్వాత వైట్ రేషన్ కార్డు లేదా రైస్ కార్డు కూడా కావాల్సి వస్తుందన్నమాట. అండ్ దాంతోపాటుగా స్టడీ సర్టిఫికేట్ కూడా కావాల్సి ఉంటుంది. అది కూడా 4th నుంచి 10th వరకు స్టడీస్ అయితే కావాలి. అవి జిరాక్సెస్ అయినా పర్లేదు, ఒరిజినల్ కాపీస్ అయినా పర్లేదు అనమాట. స్టడీ సర్టిఫికేట్స్ అయితే కావాలి మనకి 4th నుంచి 10th వరకు. అండ్ రెసిడెన్షియల్ సర్టిఫికేట్ కూడా కావాలి. ఇది అందరికీ కాదు, ఎవరైతే నాన్ లోకల్ వాళ్ళు ఉంటారో లేదా ఒక చోట ఒక ఊర్లో ఉండి స్టడీ ఇంకో ఊర్లో ఉంటుందో వాళ్ళంటి వాళ్ళకి మాత్రమే ఈ లోకల్ కేటగిరీ సర్టిఫికేట్ కావాలి, డిస్ట్రిక్ట్ చేంజ్ అయినప్పుడు మాత్రమే. కానీ అందరికీ అవసరం అయితే లేదనమాట. అండ్ ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా కావాలి, ఒక సిగ్నేచర్ కూడా చేయించుకోవాల్సి ఉంటుంది అప్లోడ్ చేయడానికి. సో ఈ డాక్యుమెంట్స్ మాత్రం అవుతాయి అవసరం అయితే IIIT apply చేయాలంటే. సో మ్యాక్సిమం మనకి ఫుల్ డీటెయిల్స్ నోటిఫికేషన్ రాగానే చెప్తాను నేను మీకు. అవి వచ్చిన వెంటనే అదేవిధంగా how to apply video కావాలి అంటే ఖచ్చితంగా ఛానల్ Subscribe చేసుకోండి. మీ 10th class complete చేసిన ఫ్రెండ్ కూడా ఈ వీడియో షేర్ చేయండి. తను కూడా IIIT apply చేసుకోవడానికి ఎంత కొంత హెల్ప్ఫుల్గా ఉంటుంది. డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అయితే అయిపోండి.